అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది వీళ్ళు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్పడానికి కూడా దీంట్లో ఒక ప్రామాణిక అంశం ఉంది. ఏంటి అంటే ఇప్పుడున్న ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, ఈ మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ మంత్రులకు సంబంధించి ముగ్గురు మంత్రులను రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పక్కకు జరిపే అవకాశం ఉంది. దాంట్లో ఇక్కడ కనబడుతున్న మహేష్ కుమార్ మంత్రివర్గంలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ఛాన్స్ ఉందని ఒక అంశం అయితే తెర మీదకి వస్తున్నది. దీంట్లో ప్రధానంగా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కోమటిరెడ్డికి సంబంధించి ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి వాళ్ళ అన్న ప్లేస్లో తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉందంట. దాంతోపాటు కొండ సురేఖ ప్లేస్లో అంటే మొదటి నుండి కూడా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన సురేఖకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో దేవాదాయ శాఖ విషయంలో కానీ, టెండర్ల విషయంలో కానీ, జీవోల విషయంలో కానీ, నాగార్జున మీద మాటలన్న విషయంలో కానీ ఈ ప్లేస్లో కూడా రిప్లేస్ అయ్యే అవకాశం ఉంది. కొండ సురేఖ ప్లేస్లో పూర్తి స్థాయిలో కూడా ఆది శ్రీనివాస్ లేదా దానంకు అవకాశం కల్పించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ తమ్ముడు రాజగోపాల్కు అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. దాంతో పాటుగా జూపల్లిని కూడా మంత్రివర్గం నుండి తొలగించే అవకాశం ఉంది. జూపల్లి ప్లేస్లో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంది అంటే ఎల్లారెడ్డి నుండి కానీ లేకపోతే అంటే ఆ జిల్లాకు సంబంధించి ఎవరైనా ఒక మహిళా మంత్రిని తీసుకొచ్చే అవకాశం ఉందట. అందుకోసమే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మొన్నటి రోజున యాభై ఆరో సారు యాభై ఎనిమిదో అరవై సార్లు బహుశా ముఖ్యమంత్రి గారు పోతారు కానీ పోనీయండి. సో ముఖ్యమంత్రి గారు ఏంది ఢిల్లీ పర్యటన చేయడానికి ప్రధానమైన కారణం అదే అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగిన అంశం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మంత్రివర్గంలో కొత్తగా ముగ్గురు వస్తున్నారంట, ముగ్గురు అవుట్ అవుతున్నారు. సో రీప్లేస్మెంట్ చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దగ్గర కొన్ని ఏంది అంటే అధికారాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ప్రత్యామ్నాయ విషయంలో చాలా గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎంత బలమైన పోరాటం చేసినా మళ్ళీ అధికారంలోకి రావాలి. అధికారం లేనప్పుడే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి పూర్తి స్థాయిలో కూడా అధికారంలోకి తీసుకొచ్చిన ఇప్పుడు నేను అధికారంలో ఉన్న అధికారాన్ని ఎట్లా పోగొట్టుకుంటా అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టిండట. దాంట్లో భాగంగా ముగ్గురు మంత్రులను తొలగించి మరో ముగ్గురు మంత్రులను ఆ ఏది కేబినెట్లోకి తీసుకునే అవకాశం ఆస్కారం కూడా ఉందంట. వీళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే ఒక అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే మీకు అందరికీ తెలవాల్సిన విషయం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీల విషయంలో చాలా స్పష్టంగా కూడా కొన్ని పథకాలను ఏది పూర్తిగా కూడా అమలు చేసే అవకాశం ఉందంట. దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ఇప్పటికే అధికారులకు సంబంధించి చాలామంది మంత్రులకు సపోర్ట్ చేయకపోవడంతో మా అధికారులను